జై శ్రీకృష్ణ. నా పేరు ముక్క పద్మ, మాది నిజామాబాద్. నేను వీణా సంధ్య గార్ల స్నేహితురాలిని. వీరిద్దరిని కామారెడ్డి వైశ్య భవన్ అంటే వాసవి మాత ఆధ్వర్యంలో జరిగిన పాటల పోటీలకు న్యాయ నిర్ణేతలుగా ఆహ్వానించినందుకు మీకు ముందుగా కృతజ్ఞతలు తెలుపుచున్నాను. వీరిద్దరూ మంచి మంచి గొప్ప గొప్ప పాటలను అందరికీ సులువుగా పాడుకునే విధంగా సందర్భానుసారంగా మాకు అందిస్తున్నారు. దానికి మేము చాలా గర్వపడుతున్నాము. అలాగే వీరిద్దరూ నా తోటి స్నేహితురాళ్ళు అయినందుకు చాలా సంతోషిస్తున్నాను. మీ ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన వీరిద్దరికీ నా సంతోషం కోసం నేను ఒక చిన్న పాటను రాసి మీ ముందు పెడుతున్నాను. మరి ఇక పాటలోకి వెళ్దామా? జై శ్రీకృష్ణ. వీణా సంధ్యల రాగంలా, తేనియ మధురిమ సారంలా, మానిత కోకిల గానంలా మురిసె వీణ మాట. రామచిలుకలాలాపనలా, జామురాతిరి వెన్నెలలా, భూసిన గముల దొంతరలా విరిసె సంధ్య నోట. వాసవి మాతకు రూపంలా, కొమ్మకు పుట్టిన కుసుమంలా, గుమ్మ పాలలో కమ్మదనంలా నిలిచె వీణ నోట. వీణా సంధ్యల రాగంలా, తేనియ మధురిమ సారంలా, మానిత కోకిల గానంలా మురిసె వీణ మాట. రామచిలుకలాలాపనలా, జామురాతిరి వెన్నెలలా, మోసిన గములా దొంతరలా విరిసె సంధ్య నోట. భగవద్గీతను భాషించిన వీణల మాటల మూటలు, వీణకు సంధ్యకు వచ్చిన అవకాశమును ఆనందించిన వారము. భగవద్గీతను భాషించిన వీణల మాటల మూటలు, వీణకు సంధ్యకు వచ్చిన అవకాశమును ఆనందించిన వారము. ఇవి వీణ పాటలు, ఇది సంధ్య రాగము. ఇవి వీణ పాటలు సంధ్య రాగము రంజింపజేసిన మహారాణులు. వీణా సంధ్యల రాగంలా, తేనియ మధురిమ సారంలా, మానిత కోకిల గానంలా మురిసె వీణ మాట. రామచిలుకలాలాపనలా, జామురాతిరి వెన్నెలలా, మూసిన గములా దొంతరలా విరిసె సంధ్య నోట. అద్భుతమైన ఆటల పాటల ఆనందమును పంచినరు, వీణా సంధ్యల సంగమములో సాటి ఎవరు లేరు. అద్భుతమైన ఆటల పాటల ఆనందమును పంచినరు, వీణా సంధ్యల సంగమములో సాటి ఎవరు లేరు. ఇది వీణ అయినది, ఇది సంధ్య అయినది, ఇది వీణ అయినది సంధ్య అయినది, ఇద్దరి జంట అద్భుతమైనది.
వీణా సంధ్యల రాగంలో తేనియ మధురిమ సారంలా మానిత కోకిల గానంలా మురిసె వీణ మాట. రామచిలుకలాలాపనలా జామురాతిరి వెన్నెలలా మోసిన గముల దొంతరలా విరిసె సంధ్య నోట. గజారోహణము ఘన పెండేరము బిరుదుగొన్న తలుకు ప్రజల నాలుకన పాట రూపమై ప్రణతులందుకొనిరి. గజారోహణము ఘన పెండేరము బిరుదుగొన్న తలుకు ప్రజల నాలుకన పాట రూపమై ప్రణతులందుకొనిరి. ఇది చూసిన వారము ఇది చేసిన వారము, ఇది చూసిన వారము చేసిన వారము జన్మ జన్మలకు మరవని వారము. వీణా సంధ్యల రాగంలో తేనియ మధురిమ సారంలో మానిత కోకిల గానంలా మురిసె వీణ మాట. రామచిలుకలాలాపనలా జామురాతిరి వెన్నెలలా మోసిన కములా దొంతరలా విరిసె సంధ్య నోట. వాసవి మాతకు రూపంలా కొమ్మకు పుట్టిన కుసుమంలా గుమ్మ పాలలో కమ్మదనంలా నిలిచె వీణ నోట. వీణా సంధ్యల రాగంలో తేనియ మధురిమ సారంలో మానిత కోకిల గానంలా మురిసె వీణ మాట, మురిసె వీణ నోట.